Hi friends, welcome to Raitu Natural Vlog. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ గొర్రెలు లేదా మేకలు ఉన్నట్టయితే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి double nine six three eight seven zero eight two five అండి. ఈరోజు వీడియో వచ్చేసి మన మేకలకైతే PPR ఇంజెక్షన్స్ అయితే వేపియడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, PPR ఇంజెక్షన్ అయితే వేపిస్తున్నాము. ఇప్పుడు మొత్తం వర్షాకాలం సీజన్ కాబట్టి మనం తొందర ఎంత తొందరగా మనం మేకలకు ఇంజక్షన్లు కానీ మందులు కానీ వేసుకునేది ఉంటే అంత మంచిగా ఉంటాయి మేకలు. కాబట్టి ముందు జాగ్రత్తగా మేకలకు ఇంజక్షన్లు వేసుకోవడం మంచిది అని చెప్పేసి నేను ఇంజక్షన్లు అయితే వేపిస్తున్నాను. చూడండి, ఇంజక్షన్లు అయితే అన్నిటికీ వేపించాను. మీ చుట్టుపక్కల మేకలు లేదా గొర్రెలు ఉన్నట్టయితే కంపల్సరీ అయితే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇందులో మన ఒక మేకపోత అయితే ధనుర్వాత రోగం వచ్చేసి అయితే చనిపోయింది ఫ్రెండ్స్. మీకు ఆ వీడియో కూడా నేను మెన్షన్ చేస్తాను లాస్ట్లో, చూడండి. అది PPR ఇంజెక్షన్ ఫ్రెండ్స్. నేను ఆల్మోస్ట్ చిన్నపిల్లలకు కూడా వేయించాను మా పుట్టిన ఫామ్లో చిన్నపిల్లల వాటికి కూడా. ఎంత అసలు ఇంజక్షన్ దాని రెండా ఎగ్గింది కాబట్టి నేను మొత్తం వేస్తాను. గింతంతనే జస్ట్ ఇట్లా వేస్తాడు. పిల్లలకు కూడా చూడండి చూడండి, మా పిల్లలు రెండు నెలల ఇప్పుడు నాలుగు నెలల పిల్లలు, అవి మూడు నాలుగు నెలల పిల్లలు ఫ్రెండ్స్. మీ దగ్గర ఉన్న కూడా మీ వెటర్నరీ డాక్టర్ దగ్గర కొంచెం పిలిచి పిలుచుకొని అయినా పర్లేదు, ఎవరన్నా వెటర్నరీ డాక్టర్ పక్క పంట ఇంకో ఉంటారు కదా అసిస్టెంట్, వాళ్ళతో కూడా వేయించుకోవచ్చు మీరు కూడా. నాకైతే మేకలు అన్నిటికీ మొత్తం పదిహేను మేకలకి మొత్తం మేకలకి అన్నిటికీ అయితే నా ఫామ్లో ఉన్న మేకలకి అయితే వేయించాను. దీంట్లో బయట వాళ్ళకి కూడా ఒక రెండు మేకలు ఉన్నాయి, వాళ్ళకి కూడా వేయించాను. చూడండి ఫ్రెండ్స్, ఈ సీజన్లో మాత్రం కంపల్సరీ దుబ్బ రోగానికి కంపల్సరీ PPR అయితే కంపల్సరీ వేపియాలి. ఎందుకంటే ఇప్పుడు సీజన్ వర్షంలో అయితే ఎట్లా కొడుతున్నాయో చూస్తున్నారు కదా. ఇప్పుడు వర్షానికి బాగా మేత తినడం వల్ల దాని మీద ఉన్న క్రిములు వాటర్ ఇట్లా తాగడం వల్ల ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ముందు జాగ్రత్తతోటి నేనైతే వేపియడం జరుగుతుంది.
డిసీజ్ ఎలాంటి డిసీజ్ రాకుండా ఉండడానికి మీరు కూడా ముందు జాగ్రత్త ముందుగా గ్రహించి ముందుగానే వేసుకునేది ఉంటే మంచిగా మేకలు అనేది అభివృద్ధి జరుగుతాయి. కాబట్టి మీరు కూడా వేసుకోండి. నా సజెషన్ అయితే అదొకటే. కానీ కొంచెం మేకలకి అయితే డెక్కలల్లో ఇప్పుడు డెక్కలకు కూడా ప్రాబ్లం అవుతాయి. డెక్కలు కూడా చూడండి ఫ్రెండ్స్, తరచు చూడండి, దేనికి పుండ్లు అవుతున్నాయి ఏందనేది కూడా చూడండి. డైలీ ఒక హాఫ్ అన్ అవర్ చెక్ చేసుకున్నాం అనుకో మంచిగా ఉంటుంది కదా. నేనైతే ఈరోజు మాత్రం నేనైతే డెక్కలు అయితే చూసి అయితే వచ్చాను. మొత్తం మేకలకైతే డెక్కలు చూసిన ఏం కుంటున్నాయి, ఏమైనా పుండ్లు ఉన్నాయా లేవా అనేటివి కూడా నేను చెక్ చేసి వచ్చాను. మీరు కూడా డైలీ ఒకసారి అట్లా చెక్ చేస్తే బాగుంటుంది. అంటే బాగా మంది ఉన్న వాళ్ళకైతే ఇబ్బంది అవుతుంది, కానీ కొన్ని ఇరవై పదిహేను పది ఉన్న వాటి అయితే కంపల్సరీ అయితే చెక్ చేయాలి. చెక్ చేస్తే.